శ్రీమాత్రే నమః. ఇవాళ దసరా నవరాత్రుల్లో సందర్భంగా అయిదవ రోజు మహాచండీ అవతారం. ఇవాళ అలంకరణ చూడండి, చాలా చక్కగా వచ్చాయి. పువ్వులు కానీ అక్కడ వేపాకులు కానీ అమ్మవారికి నిండుగా అలంకరించాను. పూలదండలు వచ్చాయి. అమ్మ చక్క చూడగా ఉంది. ఇవాళ సాయంకాలం పారాయణ జరిగింది. పారాయణలో చా చాలామంది పాటలు పాడారు. ఆ పాటల్లో ఎవరి పాట నచ్చిందో మీరు పూర్తిగా నెక్స్ట్ వీడియోలో పెడతాను. న్యాచురల్ వీడియో ఎడిట్ చేయకుండా పెడతాను. మీరు చూడండి పూర్తిగా చివరి వరకు చూసి ఎవరు బాగా పాడారు అనేది నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి. పూర్తయిన తర్వాత అది మీ కామెంట్స్ చూసిన తర్వాత అందులో విన్నర్ ఎవరనేది డిసైడ్ చేసి వాళ్ళకి చిన్న ప్రజెంటేషన్ ఇద్దాము. చాలా హ్యాపీ అనిపించింది ఇవాళ, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. ఇవాళ పూజ, హోమం, రుద్రాభిషేకం, సాయంకాలం పారాయణ అన్నీ సజావుగా కార్యక్రమాలన్నీ వన్ బై వన్ చాలా చక్కగా జరిగాయి. చాలా తృప్తిగా అనిపించింది ఈరోజు ఎందుకోనో. మిగతా సేవకు కూడా చాలామంది వచ్చారు. ఇవాళ చాలా మంది చిన్నపిల్లలు వచ్చారు. ఆడపిల్లలు ఎప్పుడూ వస్తూ ఉంటారు పారాయణకి, కానీ ఈసారి ఏమో కానీ మగపిల్లలు కూడా వచ్చారు. విశేషం ఏంటంటే ఎవరు విసిగిపోలేదు. అందరూ కూడా ఈ వీళ్ళ పాటలు పాడినంతసేపు శ్రద్ధగా విన్నారు. చివరిలో ప్రసాదం కోసం వచ్చారేమో మరి. చిన్నప్పుడు నేను కూడా ప్రసాదం కోసం పదిసార్లు వెళ్ళేదాన్ని గుడికి గుడికి ఏవైనా పాటలు భజనలు అయితే. ఇంట్లో ఎన్ని చేసి పెట్టినా ప్రసాదం టేస్టే వేరు కదండి. ప్రసాదం అయితే నాకు కూడా తినాలనిపిస్తుంది, ఎన్నిసార్లు అయినా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది, అదేంటో కానీ. అయితే పిల్లలందరూ బాగానే ఉన్నారు. తర్వాత ఇంకో విషయానికి వస్తే దేవి రవతన నవరాత్రుల్లోని ఈ అమ్మవారిని దించిన తర్వాత ఒక్కొక్క మిరాకిల్ జరుగుతూ ఉంటుంది. ప్రతి క్షణం కూడా విలువైందిలాగా అనిపిస్తూ ఉంటుంది. అన్నీ కూడా మనం వీడియోలో బంధించలేం, ఎందుకంటే అప్పుడున్న సందర్భం బట్టి ఒక్కోసారి అసలు వీడియో తీయాలని కూడా మర్చిపోతూ ఉంటాము. కానీ ఈ సంవత్సరమే నాకు ఎందుకు అనిపించింది, అందరూ యూట్యూబ్లో పెట్టే వీడియోలు చూసి సరే మా ఇంట్లో జరుగుతున్న కార్యక్రమాలు మనము మా టీం మెంబర్స్ అందరూ చేస్తున్నటువంటి సహకారం కానీ, సేవకి వచ్చే వాళ్ళ సహకారం కానీ, వీళ్ళందరినీ ఎందుకు మనం పెట్టకూడదు, అందుకు అందరితో షేర్ చేసుకోకూడదు అని అనిపించింది. అయితే ఇవాళ నేను మిస్ అయిన విషయం ఏంటంటే, వీడియో చేయకుండా ఉండే విషయం ఏంటంటే, ఒక ఆవిడ, పెద్ద ఆవిడ క్షమాపణ స్తోత్రం చేశారు చిట్ట చివరిగా. అది రికార్డ్ చేయలేకపోయాను. చాలా బాగా చేశారు. ప్రతిరోజు కూడా అక్కడ దుర్గ గుడిలో చెబుతూ ఉంటారు చాలా సంవత్సరాలు బట్టి. అదొక్కటే మిస్ అయ్యాను.